నవంబర్ నెలకు మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నా. సమయాన్ని వృధా చేయొద్దు. మన ముందు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వడివడిగా మనం ముందుకు వెళ్ళిపోదాం. 9:30 లోపులోనే కార్యక్రమాన్ని ముగించుకొని భోజన కార్యక్రమాలకి మనం వెళ్ళిపోదాం. 15 నిమిషాలు వాక్యాన్ని నేను మీ ముందుంచి అప్పుడు కార్యక్రమంలోకి వెళ్తాం. మరి నిన్న కిండర్ కాలనీలో త్వరగా కార్యక్రమాన్ని ముగించేశారు. మరి ఏం తెలుస్తుంది? ఎందుకంటే ఈరోజు బైబిల్ స్టడీ ఉంది, చలి చాలా ఎక్కువగా ఉంది కనుక త్వరగా ముగించాలి. ఎందుకంటే ఎల్లుండి మరలా చాలా మనకి రిస్క్తో కూడుకున్న ప్రయాణం, రిస్క్తో కూడుకున్న కార్యక్రమం. చీడిపాలెంలో ప్రార్థన ఉంది ఎల్లుండి రాత్రికి. సాయంకాలం 5, 5:30కే మనం బయలుదేరిపోవాలి. అందరికీ నూకరత్నం చిన్నబ్బాయి గారు అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. కుటుంబం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని ప్రకటించి మనం చీడిపాలెం వెళ్ళొద్దాం ఎల్లుండి. అప్పుడు అందరూ సిద్ధపడండి. మరి వారం ఈ కార్యక్రమాల్లో పాల్గొని మరి దైవ దీవెనలు మనందరం పొందుదాం. ఇంకా అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ కాదు. రూతు గ్రంథంలో మొదటి అధ్యాయంలో 18వ వచనాన్ని 2 వారాలుగా మనం ధ్యానించాం. 15 నిమిషాలు మీరు శ్రద్ధగా ఈ మాటలు వినాలి, చాలా ప్రాముఖ్యం. ఆ రూతు గ్రంథంలో మొదటి అధ్యాయంలో 18వ వచనంలో మనం చదివాం, రూతు తన మనస్సును కుదుర్చుకున్నది. Praise the Lord. నవ్వుతూ ఒకసారి నాకు ప్రైజ్ లార్డ్ చెప్పండి, మీ పక్క వారికి చెప్పండి. నవ్వుతా వినాలి వాక్యాన్ని, సంతోషంగా వినాలి. ప్రియులారా, ఈ రూతు గ్రంథంలో ఉన్న ప్రధానమైన ఫ్యామిలీ, ప్రధానమైన కుటుంబం మీకు తెలుసు. నయోమి, ఎలీమెలెకు, మహ్లోను, కిల్యోను. ఏం చేశారో మనకు తెలుసు. ఆ దేశానికి కరువు వచ్చిందని భయపడిపోయి, అందరికీ కరువు వచ్చింది, వాళ్ళకి మాత్రం సమృద్ధి వచ్చింది. అయినా సరే బెత్లెహేమును విడిచిపెట్టేశారు. యూదా బెత్లెహేమును విడిచిపెట్టారు. అన్నిటినీ విడిచిపెట్టి వాళ్ళు మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి నష్టపోయారు. పురుషులందరూ చనిపోయారు, స్త్రీలు మాత్రమే మిగిలారు. మిగిలిన వారు ఎవరు? ఈ నయోమి, ఓర్పా, రూతు. 3 వారాల నుంచి చెప్పుకుంటున్నాం. అమ్మా, మీరు వయసులో ఉన్నారు, మీరు మరలా పెళ్లి చేసుకోవాలి, కాబట్టి నన్ను వడిచి వెళ్ళిపోండి. వెంటనే ఓర్పా వచ్చి రూతుకి ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. నయోమి, సారీ, వార్ప వెంటనే రూత్ ఏం చేసిందంటే, మీరు అలర్ట్గా ఉన్నారు, ఆహా, వెరీ గుడ్. వెంటనే రూత్ ఏం చేసిందంటే హత్తుకుందంట అత్తగారిని. అత్తగారు చెప్పింది, నాతో ఏంటమ్మా నీకు, నువ్వు వయసులో ఉన్నావు, నేను ముసలిదాన్ని, అనవసరంగా నీ భవిష్యత్తు ఎందుకు పాడు చేసుకుంటావు? వెంటనే రూత్ అంది, చాలా మాటలు అంది. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాను, ఎక్కడ చనిపోతే అక్కడ చనిపోతాను, ఏమైతే అది అవుద్ది, నీ దేవుడే నా దేవుడు, నీ సమాధి ఎక్కడో నా సమాధి ఎక్కడో అంటే అప్పుడు నయోమికి ఒక విషయం అర్థమైంది. ఏమిటి నయోమికి అర్థమైన విషయం అంటే, ఈ రూతుకి నాతో వచ్చేయడానికి మనస్సు కుదిరింది. ఈ మాట మర్చిపోకూడదు, ఈ నెలంతా మర్చిపోకూడదు. ఏ కూటంలోనైనా నీదే చెప్తాను. ఈ నెలంతా రూతుకి దైవికమైన విషయాల వైపు మనస్సు కుదిరింది, కుదుర్చుకున్నది. మన మనస్సుని మనం కుదురుబాటు చేసుకోవాలి. మన మనస్సుని మనం కుదురుబాటు చేసుకోవాలి. లోక సంబంధమైన విషయాల వైపు అయితే మన మనస్సు ఈజీగా కుదురుబాటు అవుద్ది. లోక సంబంధమైన విషయాల మీద అయితే మన మనస్సు, శరీర సంబంధమైన విషయాల మీద అయితే ఈజీగా కుదురుబాటు అవుద్ది. దేవునికి స్తోత్రం. ఆద్విత్యడి పడుకున్నాడా? నేను ఎక్కడో ఏదో చర్చిలో ఆద్విత్యనే ఉదాహరణగా తీసుకున్నాను. వాడిని ఒక అరగంట ఫోన్తో ఆడుకోరా, లేకపోతే ఒక అరగంట పలక తీసుకోరా, ఈ రెండిట్లో దేనికి త్వరగా ట్యూన్ అవుతాడు అంటే వేస్ట్కి ఎక్కువగా మన మనస్సు ట్యూన్ అవుద్ది, రబ్బిష్కి ఎక్కువగా మనస్సు ట్యూన్ అవుద్ది.
రూత్ అలా కాదు, ఓర్పా అలా కాదు. ఓర్పా తిరిగి వెళ్ళిపోవడానికి, తిరిగి లోకంలో కలిసిపోవడానికి, మరలా ఎంజాయ్ చేయటానికి ఓర్పా తన మనస్సును కుదురు చేసుకున్న వెంటనే గంటల్లో. రూతు ఆత్మ సంబంధమైన విషయాలు నేను చెప్తున్నా. మనం కూడా మన మనస్సుని ఏ విషయం మీద అనంటే ప్రభువు వాక్యమును, ప్రభువు వాక్కును వినుటకు. హల్లెలూయా. రెండు, ప్రభువు యొక్క రక్షణ యందు ఆనందించుటకు. ఇంక దేని యందు ఆనందించకూడదు. నీకు కారున్నా, మేడున్నా, మిద్దున్నా, ఎన్నంటే ఉండవండి, చీపురు బుల్లతో సహా అన్ని దేవుడిచ్చినయే. దేవునికి స్తోత్రం. అన్ని దేవుడిచ్చినయే. నీ దగ్గర ఇప్పుడు ఏముంది? అన్ని దేవుడిచ్చినయే. నీ దగ్గర ఇప్పుడు ఏమి లేదు, అన్ని దేవుడు తీసేసుకున్నవే. నీ దగ్గర ఇప్పుడు ఏముంది? దేవుడిచ్చింది అది. నీ దగ్గర ఇప్పుడు ఏమి లేదు, దేవుడు తీసుకున్నది అది. అందుకే మన దగ్గర ఉన్న దేనిని బట్టి మనం ఎక్కువగా ఆనందించకూడదు. అన్నిటికంటే ఎక్కువగా దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనం ఆనందించాలి. హల్లెలూయా. అది ఏదో ఒక వారం ఈ నెలాఖరు ఎప్పుడో చూద్దాం. తర్వాత ప్రభువును అనుసరించుటకు మన మనస్సుని కుదురుబాటు చేసుకోవాలి. ఇంకా వాటి జోలికి వెళ్ళ, ఫస్ట్ పాయింట్లోనే ఉన్నాం. ఏమిటంటే ప్రభు యొక్క వాక్కును వినాలి. నువ్వు టీవీలో వింటావో, యూట్యూబ్లో వింటావో, ఆదివారం వింటావో, మధ్యలో జరిగే కూటాల్లో వింటావో అది నీ ఇష్టం. నెమరు వేసుకుని వింటావో, ధ్యానిస్తావో నీ ఇష్టం. మొత్తానికి ప్రభువు యొక్క స్వరాన్ని బాగా నీవు నీ యొక్క మనస్సుకి ఆకళింపు చేసుకోవాలి. ప్రభు స్వరానికి, ప్రభు వాక్యానికి మన ప్రాణం అలవాటు పడిపోవాలి. హల్లెలూయా. మొత్తం సంఘస్థుల ప్రార్థన, మనిషిని పొగట్టం కాదు, నాకు పరంజ్యోతమ్మ ప్రార్థన నాకు చాలా బాగా నచ్చింది. ఏమండి, ఎవరి ప్రార్థన నచ్చదా అంటే అలా కాదు. పరంజ్యోతమ్మ ఎప్పుడు ప్రార్థన చేసినా విన్న ప్రసంగాలన్నీ ప్రార్థనలో చేసేస్తాం. దేవునికి స్తోత్రం. కొన్ని ప్రసంగాలు నేను 3 సంవత్సరాల క్రితం చెప్పిన ప్రసంగాలు ఇవి. పాడి ఆవుల ప్రసంగం ఎప్పుడుది? 6 నెలలు చెప్పాను ఆ ప్రసంగం. ఆ పాయింట్లన్నీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటే, పరంజ్యోతమ్మ ఏ కాలేజీలో చదివింది?
పరంజిత, ఏ కాలేజీలో చదివావు నువ్వు? ఏ డిగ్రీ కాలేజీలో చదివావు? ఏ ఐటీఐలో చదివావు? ఏ ఎంబీబీఎస్ కాదు. ఇక్కడ చదువుతో మనకు పని లేదండి బాబు. వాక్యాన్ని మనం అలవాటు చేసుకోవడానికి చదువుతో పని లేదు మనకి. ఆ బిడ్డ అలా ప్రార్థన చేస్తుంటా, తల్లి నాకు చాలా ఆనందం, వెరీ గుడ్. మొత్తం ఆ ట్యూబ్లో వాక్యాలన్నీ ఈ ట్యూబ్లోకి వచ్చాయన్నమాట. ఆ పలక మీద మంచి ఇనుప కంఠంతో దేవుడు రాశాడనమాట. చాలా ఆనందంగా ఉంటుంది ప్రార్థన చేస్తుంటే. వాక్యాన్ని అలవాటు పడిపోవాలి. మన కడుపులో ఎప్పుడు వాక్యమే ఉండాలి. మన టంగ మీద ఎప్పుడు వాక్యం ఉండాలి. మనం మాట్లాడే 10 మాటల్లో 2 మాటలైనా వాక్యం మాట్లాడగలగాలి. సాటి తోటి విశ్వాసతో దేవుని వాక్యానికి సంబంధించిన మాటలే మాట్లాడగలగాలి. ఆ వాక్యానికి నువ్వు అలవాటు పడకపోతే, ఫస్ట్ పాయింట్ పోయిన వారం చెప్పాను, మన జీవితం చింతలోకి వెళ్ళిపోద్ది, కురిగిపోద్ది. చింత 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 చింతలోనే చచ్చిపోతాం చివరికి. ఏ రోగంతో అన్నా చనిపోవచ్చు. ఎందుకంటే నెల బాధపడి చచ్చిపోతాం, లేకపోతే 2 నెలలు బాధపడి చచ్చిపోతాం. చింతతో చావకూడదు మనం. దేవునికి స్తోత్రం. చింత అనేది భయంకరమైంది. పోయిన నిన్న ఆదివారం చెప్పాను, మనం వాక్యానికి అలవాటు పడకపోతే, వాక్యం మనలోకి వెళ్ళకపోతే మనందరం దైవికమైన విషయాలలో కూడా మోసగాళ్ళలాగా, మోసగత్తెల్లాగా తయారవుతాం. అననీయ సప్పీరాని జ్ఞాపకం చేశాను. 10 నిమిషాలు జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని గనుక మనం సరిగ్గా ఆకళింపు చేసుకోకపోతే, కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనాన్ని చదివితే అక్కడ వాక్యం చెప్తుంది. కీర్తనల గ్రంథము, దయచేసి బైబిల్ ఉన్నవారు 16వ అధ్యాయము 18వ, సారీ 8 ఏముందమ్మా?
సదాకాలం యెహోవాయందు నా గురి నిలుచున్నది. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కలవరపడను.
Okay okay okay. ఒక వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సారీ, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం ఇక్కడ చూడండి.
అందరూ జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఆ వాక్యాన్ని. దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 16. చదవమ్మా. 7 కాలములు గడుచు వరకు వానికున్న మానవ మనస్సునకు బదులుగా పశువు మనస్సు వానికి కలుగు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. మీరందరూ జాగ్రత్తగా వినండి. ఈ 4వ అధ్యాయంలో ఒక వ్యక్తి సాక్ష్యం చెబుతున్నాడు. ఎవరా వ్యక్తి అని అంటే నెబుకద్నెజరు, ప్రపంచ ఏకైక టాప్ కింగ్డమ్స్, బబులోను సామ్రాజ్యం. బబులోను సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్య చక్రవర్తి సాక్ష్యం చెప్తున్నాడు. తనకు ఏమి జరిగిందో, తన జీవితంలో ఎలాంటి ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుందో ఈ బబులోను చక్రవర్తి చెప్తున్నాడు. ఇలా జరిగింది అని చెప్తున్నాడు. సడన్ గా తన జీవితంలో ఏం జరిగింది అని గమనిస్తే మానవ మనస్సు పోయి పశువు మనస్సు వచ్చిందంట. అందరూ వినాలి. దేవునికి ఇష్టమైన ప్రజలు, దేవునికి ఇష్టమైన ప్రజలు ఇశ్రాయేలీలు. నాటికి నేటికి యూదులు. ఎంతగా దేవుడు ఇశ్రాయేలీల్ని ప్రేమించాడు అని అంటే, ఓ ఇశ్రాయేలు, నిన్ను ముట్టువాడు నా కనుపాపను ముట్టినట్టే. దేవుడికి స్తోత్రం. దీన్ని ఏమంటాం? దీన్ని కనుబొమ్మ. దీన్ని ఏమంటాం? ఈ పక్కన ఉన్న దీన్ని తెల్లగా ఏటి పాపేటి గుడ్డేటి? ఈ తెల్ల గుడ్డు, నల్లగా. అసలు ఎవరినైనా మన కంట్లో వేలు పెట్టనిస్తామండి? అసలు కంట్లో వేలు పెట్టనిస్తామా?
టచ్ చేయనిస్తామా? మీరు ఆ అద్దం దగ్గరికి వెళ్ళి మీరు జాగ్రత్తగా చూడండి. ఈ నల్ల గుడ్డులో కంది గింజ అంత ఉంటుంది. మళ్ళీ ఒకటి మీరు బాగా చూడండి దగ్గరగా పెట్టి, లోపల ఉంటుంది. దానినే కనుపాప అంటారు. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఓ ఇశ్రాయేలు, నిన్ను ముట్టినవాడు నా కనుపాపను ముట్టినట్టు. దేవుడికి స్తోత్రం చెప్పండి. వాడిని నేను ఊరుకోను. నిన్ను ముట్టినవాడు నా కనుపాపను ముట్టినట్టే. అంత ప్రియమైన దానివి ఓ ఇశ్రాయేలు. అంత ప్రియమైన దానిగా ఇశ్రాయేలీని దేవుడు ఎంచి చక్కగా సాకితే వాళ్ళు పాపం చేశారు. దేవుడు వెంటనే ఏం చేశాడంటే, ఎందుకు పనికిరాని ఒకడిని పైకి లేపి, సున్నతి లేని ఒక అన్యుణ్ణి పైకి లేపి, వాడిని హెచ్చించి, వాడిని సింహాసనం ఎక్కించి, ఇశ్రాయేలీలకు ట్రైనింగ్ ఇవ్వడానికి వాడి చేతికి అధికారం ఇచ్చాడు వీళ్ళ మీద. అందాక వాడి పేరే నెబుకద్నెజరు. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు నెబుకద్నెజరు ఏం చేయాలి? నెబుకద్నెజరు ఏం చేయాలి? తనను హెచ్చించి తనకు బలమునిచ్చిన దేవుని మాట వినాలి. తనను హెచ్చించి ఆ స్థితిలో ఉంచిన దైవ స్వరాన్ని వినాలి నెబుకద్నెజరు. తన మనస్సంతా దేవుని స్వరం వినడానికి కుదురుబాటు చేసుకోవాలి. ఎందుకంటే అసలు అందలం ఎక్కించిన వాడే దేవుడు. వాడు ఏం చేశాడంట? మేడ మీద మిద్దె మీద తిరుగుతూ ఒకరోజు అనుకున్నాడట, ఈ బలం, ఈ రాజ్యం, ఇదంతా నా పరాక్రమము కాదా అనుకున్నాడట. అంతే. హల్లెలూయా. మనసు ఏమైపోయింది? సైడ్ అయిపోయింది. ఇక దేవుని వాక్కు, దేవుని స్వరం, దైవాధీనం, లేకపోతే ఇదంతా దేవుడి దయ అనేటువంటి పరిస్థితి లేదు. ఇది నా బలం. తన చెవులు మందమైపోయి దేవుని స్వరం వినకుండా, ఒక దైవత్వం అనే ఆలోచన లేకుండా తన చెవులు మూసుకుపోయినాయి. ఇంకా ఆలోచన లేదు, దైవము అనే ఆలోచన లేదు.
ఆ దేవుణ్ణి అతనికి తెలిసిన భాషలో ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడు అనేవాడు. ఇప్పుడు నా బలం అనేసాడు. ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, దేవుని స్వరానికి, దేవుని వాక్యానికి అలవాటు పడకుండా, దేవుని స్వరానికి మన మనస్సుని కుదురుబాటు చేసుకోకపోతే మనలోనికి అహంకార మనస్సు వస్తుంది. మీరు అది మర్చిపోకూడదు. దేవుని స్వరానికి అలవాటు పడకపోతే, దేవుని వాక్యానికి అలవాటు పడకపోతే, దేవుని వాక్యం మీద మనస్సుని కుదురుబాటు చేసుకోకపోతే చింతలోకి వెళ్ళిపోతాం, మోసగత్తెలుగా, మోసగాళ్ళలాగా తయారవుతాం, అహంకారులుగా తయారవుతాం. అహంకారి ఏం చేస్తాడు? అహంకారికి ఎవరన్నా లెక్క ఉండదు, దేవుడన్నా లెక్క ఉండదు, మనిషి అన్నా లెక్క ఉండదు, పెద్ద మనిషి అన్నా లెక్క ఉండదు, దాసుడన్నా లెక్క ఉండదు, అధికారి అన్నా లెక్క ఉండదు. ఎప్పుడైతే అహంకారి అయిపోయాడో ఈ నెబుకద్నెజరు అలా అనుకుంటున్నాడు అంతే. Praise Lord. పెద్ద ప్యాలెస్ అది. చూస్తూ ఉండగానే ఇదిగో ఈ నెత్తి మీద పైన ఈ తల మీద ఇక్కడ కొమ్ములు వచ్చాయంట ఇలా రెండు. అంత మనిషి సుమారు 7 అడుగులు ఉంటాడు, బబులోనీయుడు కదా. ఇలాగా కొమ్ములు ఇలా వచ్చాయంట. చూస్తూ ఉండగానే పెద్ద పెద్ద పక్షిరాజు ఆ రెక్కల వంటివి వచ్చేసాయంట నెబుకద్నెజరు. ఇప్పుడు పక్ష జంతువా? ఏంటి? ఇప్పుడు నెబుకద్నెజరు పక్షా జంతువా? జంతువు అంటే రెక్కలు ఉండవు, వీడికి రెక్కలు ఉన్నాయి. పోనీ పక్షి అంటే కొమ్ములు ఉండవు, వీడికి కొమ్ములు ఉన్నాయి. వాడికి ఇప్పుడు గోర్లు వచ్చాయట మళ్ళీ. ఒంటి నిండా ఒక భయంకరమైన పక్షి వెంట్రుకలు వచ్చాయి. కాళ్ళకేమో ఎద్దులాగా గిట్టలు వచ్చాయి. ఊహించు సీను. ఎప్పుడైతే అలాగ అయిపోయిందో, ఇటు 127 దేశాలకు చక్రవర్తి, కూషు దేశం మొదలుకొని మన హిందూ దేశం వరకు బబులోనులో ప్యాలెస్ దిగుతున్నాడు అంటాడు. ఏ అవతారంలో?
ఆ గెటప్లో ప్యాలెస్ దిగుతున్నాడంట. ఎప్పుడైతే ప్యాలెస్ దిగాడో, అమ్మ బాబోయ్, ఈడు రాక్షసుడో, ఈడు ఏ పైనుంచి దిగొచ్చిన భూతమో ఈడని చెప్పి మొత్తం ప్యాలెస్లో ఉన్న వాళ్ళందరూ మోషే పారిపోతే బాగుండు, పారిపోలేదంట, కర్రలు పట్టుకున్నారంట. అది చెప్పండి, కర్రలు పట్టుకున్నారంట ఒక్కొక్కడు. తరిమిరి అని రాయబడింది. తరిమేసి ఆ పట్టణం అలపలకు అడవిలోకి తరిమిస్తే తెలుసుకుంటారు కదా ఇతని కేకలకు అరుపులకు, ఒరేయ్ నేను మీ రాజుని రా బాబు, నన్ను కొట్టకండి రా రే, నన్ను కొట్టకండి. అయ్యా అయ్యా ఏంటి మీరు మనిషో పశువో పక్షో నాకు తెలియటం లేదు, మీరు ఎవరు ఏంటంటే, రే మీ రాజుని నెబుకద్నెజర్ని. అయ్యయ్యయ్యయ్యో రాజా మమ్మల్ని మన్నించు మన్నించు మన్నించు, నిన్ను కొట్టినాడు నేనే, నాకు ఏ శిక్ష అయినా మా రాజును కొట్టాను, మన్నించు మన్నించు. రే రే రాజుగారికి అర్జెంటుగా పట్టిరండి, భోజనం పట్టండి, భోజనం పట్టండి అంటే తెచ్చేసారు. గంటలోనే చక్రవర్తి అడవిలోకి తరివేశారు. అప్పటికే భోజనం వైపు చూశాడు, పక్కన పచ్చగడ్డి చూశాడు. ఇటే ప్లేట్లో ఏమున్నాయి? పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి. ఇటువైపు ఏముంది? గడ్డి ఉంది. ఈ రెండింటక్క చూస్తే వీడికి ఏం తినబుద్ధి అవుతుంది? సిగ్గుకి ఒరే మీరు ఒక గంట పక్కకి వెళ్ళండిరా అని చెప్పి సొలొమోను గారు ఆ గడ్డి అంతా తినేసాడంట. గడ్డంతా తినేసాడంట. ప్లేట్లో ఉన్న పంచభక్ష పరమాన్నాలు తినబుద్ధి అవ్వలేదు. చూడండి, అతనికి ఏంటంట 7 కాలములు, కాలం అంటే సంవత్సరం, 7 సంవత్సరాలు గడుచు వరకు వానికున్న మానవ మనస్సునకు బదులుగా పశువు మనస్సు, పశువు మనస్సు, పశువు మనస్సు కలిగింది. బా, 7 సంవత్సరాలు గడ్డి మేసాడంట, తిన్నాడంతే, ఆ గడ్డే తిన ఉద్దేశం. అక్కడి నుంచే అడవిలో నుంచే పరిపాలన కూడా చేశాడు, అడవిలో నుంచే మాట్లాడాడు. సింహాసనం మీద కూర్చోవడానికి కూడా వీలు లేదు. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ మానవ మనస్సు, ఆ మాట పట్టుకోవాలి మీరు. మానవ మనస్సు అంటే విషయాన్ని అర్థం చేసుకొని తన మనస్సును మళ్ళీ దేవుని మాట వినటానికి కుదురుబాటు చేసుకున్నాడు తన మనస్సుని. అప్పుడు తగ్గాయంటే ఈ కొమ్ములు, ఈ వెంట్రుకలు, గిట్టలు, ఈ గోర్లు ఇవన్నీ.
ఎంత ప్రమాదం! బైబిల్లో ఉజ్జియా అనేవాడు కూడా ఉన్నాడు. వాడు కూడా అంతే. దేవుని స్వరాన్ని విన్నంతకాలం విన్నాడు, బాగున్నాడు. దేవుని స్వరాన్ని వినలేకపోయాడు. దేవుని స్వరం అంటే లెక్కలేనితనం వచ్చింది. ఆ ఉజ్జియా కూడా మనస్సును గర్వించి చెడిపోయాడని రాయబడింది. అతను కూడా చివరిలో చాలా బాధపడ్డాడు. చూసారా, దేవుని స్వరం వినడానికి మన మనస్సుని కుదురుబాటు చేసుకోకపోతే చింతలో కూరుకుపోతాం. మోసపూరితమైన జీవితం వస్తుంది ఆత్మీయ జీవితంలోనికి. అంతే కదా, అహంకారులం అయిపోతాం. చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభువా, రూతు తన మనస్సును కుదుర్చుకుంది, నేను కూడా నీ స్వరమును వినటానికి నేను కుదుర్చుకుంటాను. ఏ కూటానికి వెళ్ళినా వాక్యం వింటాను నాయనా. ఎవరితో మాట్లాడినా కొద్దిసేపు వాక్యం కొరకు మాట్లాడతాను, నీ వాక్యం గురించే ఎక్కువగా ఆలోచిస్తానని సమర్పణ చేసుకోవాలి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ హల్లెలూయా. దేవా నీకు వందనాలు, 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 స్తోత్రం.